అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీ సత్యవోలు పార్థసారథి గారు రాసిన మతిమరుపు సంత అనే కథ. శనివారం కదా, సంతకెళ్ళి నాలుగు కూరలు తేవచ్చు కదా, అలా 24 గంటలు ఫోను పట్టుకుని కూర్చోపోతే అని మా ఆవిడంటే సరే అని ఆవిడ చెప్పిన లిస్టుని వల్లె వేసుకుంటూ సంచి పట్టుకుని బయలుదేరాను. మా ఇంటికి దగ్గరగా ఉన్న హైటెన్షన్ రోడ్డులో 1 కిలోమీటర్ పొడుగున కూరల బళ్ళు పెడతారు. అన్నీ తాజాగా ఉంటాయి, పైగా కాస్త చవక కూడాను. చుట్టుపక్కల కాలనీల నుంచి విపరీతంగా జనాలు వస్తారు. ఉల్లిపాయలు ఏరుతుంటే, పార్థసారథి గారు బావున్నారా, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి అంటూ ఒక ఆయన పలకరించాడు. ఎవరా అని తేరిపారా చూస్తే మల్లె పువ్వు లాంటి తెల్లని చొక్కా వేసుకుని, తెల్లటి లుంగీ కట్టుకుని, నుదుటిన ఇంత బొట్టు పెట్టుకుని ఆప్యాయంగా నవ్వుతూ కనపడ్డాడు. ఇంచుమించుగా నా వయసే ఉన్న ఒక ఆయన. ఎవరా ఎక్కడో చూసినట్లుంది అనుకుంటూ జ్ఞాపకం రాక తెల్లమొహం వేస్తే బావుండదు కనుక నవ్వు మొహం పెట్టి, నమస్కారం అండి, బావున్నాం, మీరెలా ఉన్నారు అని అడిగాను మొహమాటానికి. నోట్లో ఆడుతోంది కానీ బయటికి రావడం లేదు ఈయన పేరు. బాగానే ఉన్నాం, ఏది ఈ మధ్య ఊళ్ళో లేముగా, అమ్మాయి ఉష దగ్గరికి వైజాగ్ వెళ్ళి కిందటి వారమే వచ్చాం. అవునా, మంచిది, అమ్మాయి వాళ్ళు బావున్నారా అని అడుగుతూనే కాంటాక్ట్స్ మెమరీ ఉన్న ర్యామ్ రోమ్ రెండిటిని డబుల్ స్పీడ్లో తిప్పుతున్నాను. కానీ ఊహో, ఏ కాంటాక్టు ఈయన మొహానికి మ్యాచ్ అవ్వడం లేదు. ఈసారి ఉషా వాళ్ళ నాన్న అన్న పేరుతో వెతికాను, అయినా ఉపయోగం కనపడలేదు. ఆయనేమో ఆగకుండా ఒకటే మాట్లాడుతూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు. అక్కయ్య గారు పిల్లలు బావున్నారా, మనవాళ్ళు బడికెడుతున్నారా, బూస్టర్ వేయించుకున్నారా అంటూ అన్నిటికీ తల ఊపుతూ ఉల్లిపాయలు ఏరుతున్నాను. సడన్గా ఐడియా వెలిగింది. ఇల్లు ఎక్కడో కనుక్కుంటే లొకేషన్ మ్యాచ్ చేయవచ్చు అనుకుని అక్కడే ఉంటున్నారా అని నోటికొచ్చిన ఒక కాలనీ పేరు చెప్పాను. అక్కడే సొంతిల్లే కదా, మీరిద్దరూ వచ్చారుగా మా ఇంటికోసారి అన్నాడు నవ్వుతూ. ఘోరంగా మిస్ఫైర్ అయ్యింది నా ప్రశ్న. భగవంతుడా, నాకేమిటి పరీక్ష, ఇంత మతిమరుపు వచ్చేసిందేమిటి బాబోయ్, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా ఏమిటి, ఎన్నాళ్ళు అన్నీ మరిచిపోతున్నారు అని మా ఆవిడ అస్తమాను అంటూ ఉంటే ఊరికే తమాషాకంటోందిలే అనుకున్నాను. కానీ ఆవిడ మాటలు నిజమే అన్నమాట.
అల్జీమర్స్ ఏమో, లేకపోతే ఇంకోటా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలో ఏమిటో, పరిపరి విధాల ఆలోచనలు సాగుతున్నాయి. సరే, మన ప్రయత్నంలో లోటు ఉండకూడదు అనుకుని ఇంకో రాయి విసిరాను. వీళ్ళ అబ్బాయి ఎక్కడ ఉద్యోగమో కనుక్కుంటే ఏదైనా క్లూ దొరుకుతుందేమో అనుకుని, మీ వాడు టీసీఎస్ఏనా మారాడా అన్నాను. లేదండి, మా వాడు మొదటి నుంచి ఇన్ఫోసిస్ కదా. మళ్ళీ ఫెయిల్ అయ్యాను. అయినా నా పిచ్చిగాని ఎదురుగా ఉన్న ఈయన పేరే జ్ఞాపకం రావడం లేదు. వీళ్ళ అబ్బాయి ఎక్కడో పనిచేసే కంపెనీ పేరు తెలిసినా ఏం జ్ఞాపకం వస్తుంది నా తలకాయ్. మొహమాటం లేకుండా మీ పేరేమిటి అని అడుగుదామా అంటే అహం అడ్డొస్తుంది. పైగా అంత ప్రేమగా ఆయన పేరు పెట్టి మరీ పలకరించిన తర్వాత ఏమనుకుంటారో, చిన్నబుచ్చుకుంటాడేమో అనే బాధ ఒకటి. ఇలా నా ఇబ్బందిలో నేనుంటే ఆయన ధోరణిలో ఆయన, మొన్న వైజాగ్లో ఒక పెళ్ళికెళ్ళాం, మగ పెళ్లి వారిది కాకినాడేట, మీ భారద్వాజ గోత్రం వాళ్లే, ఇంటి పేరేదో ఉందండి మరిచిపోయాను అని తలగోక్కుంటూ చెప్పుకుంటూ పోతున్నాడు. ఇన్ని జ్ఞాపకం పెట్టుకున్నారు, వాళ్ళ ఇంటి పేరు ఎలా మర్చిపోయారు స్వామి అని మనసులో అనుకుని ఏదో మాట్లాడాలి కదా అని పొడిగా, అవునండి కాకినాడ నిండా మా గోత్రం వాళ్లే అంటూ ఒక పిచ్చి నవ్వు నవ్వాను. మనసులో మాత్రం నా ప్రవర కూడా జ్ఞాపకం పెట్టుకున్న ఆ పెద్దాయన జ్ఞాపక శక్తికి జోహార్లు అర్పించకుండా ఉండలేకపోయాను. అవునులే, అందరూ నాలాగే ఉంటారా ఏమిటి అని నన్ను నేను నిశ్శబ్దంగా తిట్టుకున్నాను కూడా. బుర్ర వెతికే పని తెగ చేసేస్తుందేమో, వేడెక్కిపోయి చెవుల్లోంచి ముక్కుల్లోంచి పొగలు వస్తున్నట్లు అనిపించి ఇక ఆయన్ని గుర్తుపట్టే ప్రయత్నాలన్నీ ఆపేసి ఇంటికెళ్ళి ఆవిడ దగ్గరే తేల్చుకుందాం అనుకుని, మంచిదండి ఉంటాను, వర్షం వచ్చేటట్లుంది, ఈసారి ఆవిడ్ని తీసుకుని ఇంటికి రండి అన్నాను మధ్య మార్గంగా. అలాగే వస్తాం, లక్ష్మి వాళ్ళ అన్నయ్య గారి ఇంటికి వెళ్ళింది, వచ్చాక ఒక ఆదివారం ఇద్దరం కలిసి వస్తాం, అక్కయ్య గారిని అడిగామని చెప్పండి అంటూ బయలుదేరాడు. మా ఆవిడ చెప్పిన కూరలన్నీ అన్యమనస్కంగానే కొని బండి స్టార్ట్ చేశాను. ఈ మధ్యకాలంలో ఇంత ఘోరంగా ఎవరి పేరు మర్చిపోని కారణం చేత కొంత గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నాను. సడన్గా మళ్ళీ లైట్ వెలిగింది. ఓహో, ఈయన ధర్మపత్ని పేరు లక్ష్మి అన్నమాట. ఆ రూట్లో వెతుకుదాం అనుకుంటే మా తరంలోని ఆడవాళ్ల పేర్లన్నీ లక్ష్మిలే ఉండడం గుర్తొచ్చి మళ్ళీ నీరసం వచ్చింది. నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు మా జీఎం ఆఫీస్లో ఉన్న 20 మంది స్త్రీ ఉద్యోగుల్లో మా ఆవిడతో కలిపి 15 మంది లక్ష్మి అనే పేరు గల వాళ్లే ఉండేవారు.
తల గట్టిగా విదిలించి బండెక్కి ఇల్లు చేరాను. సంచి ఆవిడ చేతికిచ్చి సోఫాలో జారబడి ఇంతకీ ఆయన ఎవరా అనుకుంటూ నెత్తిమీద చిన్నగా ముట్టుకుంటూ కణతలు నొక్కుకుంటూ దీర్ఘాలోచనలో పడ్డాను. కూరలు సర్ది వచ్చి నా ఎదురుగా కూచుంటూ, ఏమైందండి అలా ఉన్నారేమిటి? ఎవరికైనా డబ్బులు ఇచ్చేసి చిల్లర తీసుకోవడం మర్చిపోయారా అని అడిగింది. నా జ్ఞాపక శక్తి మీద ఈవిడకున్న నమ్మకానికి మనసులోనే మెచ్చుకుంటూ ముందు నా సమస్యకి పరిష్కారం కావాలి కదా అనుకుని చిన్న ఇరకాటంలో పడ్డాను. సంతలో ఎవరో తెల్లబట్టలేసుకుని కుంకం బొట్టు పెట్టుకున్నాయన పేరు పెట్టి మరీ పలకరించి బావున్నారా అని కుశలం అడిగి కబుర్లు చెప్పారు. నా గోత్రం ప్రవరా కూడా చెప్పారే బాబు. నోట్లో ఆడుతోంది కానీ ఎంత గింజుకుంటున్నా ఇప్పటికీ ఆయన పేరు గుర్తుకు రావడం లేదు. సిగ్గుగా ఉంది. వాళ్ళ ఆవిడ పేరు లక్ష్మిట, కూతురు పేరు ఉషట, ఊరు వైజాగ్ట. ఎంత ఆప్యాయంగా మాట్లాడాడో పాపం ఆ మానవుడు. నాకైతే ఏడుపు ఒకటే తక్కువ. ఈ మాయదారి మరుపు రోగానికి రేపు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలేమో. ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఏమిటో గూగుల్లో చూడనా అన్నాను మొహం అదోలా పెట్టి. సరిపోయింది. వెనకటికి ఒక ఈగ ఇల్లు అలుక్కుంటూ దాని పేరు అది మర్చిపోయిందిట. అలా ఉంది మీ తంతు అంటూ నవ్వింది. హలో, ఇక్కడ మర్చిపోయింది నా పేరు కాదు, ఆయింది అన్నాను ఉక్రోషంగా. ఏ పేరైతేనేమిలేండి, పెద్ద తేడా ఏముంది కానీ తెల్లబట్టలు వేసుకున్నాడా, కుంకంబొట్టు కూడా పెట్టుకున్నాడా? అమ్మాయి ఉషా, ఊరు వైజాగా, భలే ఉన్నారే మీరు. గణపతిరావు గారండి ఆయన, మా రామలక్ష్మి మొగుడు. ఆయన్ని మర్చిపోవడం ఏమిటండి చోద్యం కాకపోతే. రామలక్ష్మి 16 ఫలాలు నోము నోచుకున్నప్పుడు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం. నోములో ఇచ్చిన దబ్బకాయలు మీరే బండి మీద మోసుకొచ్చారు కూడాను. వాటితో పెట్టిన దబ్బకాయ పచ్చడి, దబ్బకాయ పులిహోర, దబ్బకాయ పప్పు లొట్టలేసుకుంటూ తిన్నారు కూడాను. అసలు పేరెలా మర్చిపోయారండి? ప్రవాహంలా సాగుతున్నాయి మా ఆవిడ మాటలు. జూలై నెలలో క్లౌడ్ బరస్ట్ వల్ల హైదరాబాదులో పడ్డ వానల్లాగా. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. చిటికలో తేల్చేసింది మా ఆవిడ నేను గంటలో తేల్చలేని చిక్కు ప్రశ్నని. దబ్బకాయ పేరు చెప్పగానే స్విచ్ చేసినట్లు చటుక్కుని లైటు వెలిగింది. అరేరే, ఎలా మర్చిపోయానో అంత దగ్గర ఆయన పేరు అనుకున్నాను. వెంటనే నష్ట నివారణ చర్యల్లో భాగంగా ఆవిడ్ని మెచ్చుకుంటూ చూస్తూ, నిజమే ఇప్పుడు గుర్తొచ్చింది, ఎదురుగుండా ఉన్నాయన పేరు కూడా నాకు గుర్తు రాలేదు, కానీ గుర్తులు చెబితే చాలు అల్లుకుపోయావు, నీ జ్ఞాపక శక్తి అమోఘమోయ్, ఏమిటి ఆ చిట్కా అన్నాను.
మా ఆడవాళ్లకున్నది మీకు లేనిది ఏమిటయ్యా అంటే ఈ శక్తే. మా చీరలు నగల జ్ఞాపకాలను ఎప్పుడూ వెక్కిరిస్తూ ఉంటారు కదా మీ మగాళ్ళు. ఏ చీర ఎవరు పెట్టారో, ఏ చీర ఎంత కొన్నామో, ఏ నగ ఎప్పుడు కొన్నామో, ఎవరి పెళ్ళికి ఏ ఊరెళ్ళామో, అలా అన్నీ జ్ఞాపకం పెట్టుకుంటూ జ్ఞాపకాలని తిరగదోడుకుంటూ మా మెదడుకి మేత పెడుతూ సానపడుతూ ఉంటాం. మీరెప్పుడు ఆ పేపరు, ఆ టీవీ వార్తలు చూసుకుంటూ బుర్ర ఖరాబు చేసుకుంటూ ఉంటారు. నిజమే. ఏమిటి నిజం? ఇంకో నిజం చెప్పనా? మా వైపు వాళ్ళంటే మీకు లోకువ, అస్సలు లెక్కలేదు, జ్ఞాపకం పెట్టుకోరు. అదే మీ మేనత్త మనవడి బావమరిది తమ్ముడు పేరు మాత్రం జ్ఞాపకం ఉంటుంది అంటూ మూతి ముడిచింది. ఇదిగో అలా కొత్త భాష్యాలు తీయకు. నాకెందుకో ఈ మధ్య పేర్లు గుర్తుండడం లేదు. పెళ్ళై 40 ఏళ్ళు అయ్యాక ఇక మీ లేదు మా లేదు, అందరూ మనే, సమన్యాయం పాటిస్తాను. ఆ మాటకొస్తే మా మేనత్త పేరే అప్పుడప్పుడు గుర్తురాని పరిస్థితి నాది. ఇంకా ఆవిడ బంధువుల పేర్లు కూడానా అంటూ వివరణిచ్చుకున్నాను. అందుకే చెబుతూ ఉంటాను, బుర్రని ఖాళీగా ఉంచకూడదు. ఆదివారం ఈనాడులో గడి నుడి, సుడోకులు, పదప్రహేళికలు కాస్త బుర్రకి పనిచెప్పి నింపుతూ ఉండండి. ఆ బుర్రని వాడండి. ఎప్పుడూ ఆ బానెడు పొట్టకే కాదు, కాస్త మెదడుకు కూడా మేత పెడుతూ ఉండండి. ఏమంటారు అని అవకాశం దొరికింది కదా అని కడిగేసింది. ఇంకేమంటాను, ఓకే అంటాను.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. పార్థసారథి గారు రాసిందే అలవాటు అనే మరొక కథ కూడా విందాం.
ఈ మధ్య ఒక పెళ్లిలో డిగ్రీ వరకు కలిసి చదువుకున్న బావ వరసైన ఒక బంధువుని చాలా ఏళ్ల తర్వాత కలవడం జరిగింది. నేను ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో ఉద్యోగం చేస్తున్న కారణం చేత వీడిని తలచూ కలవడం కుదరలేదు. కానీ చూచాయగా వీడి కబుర్లన్నీ తెలుస్తూనే ఉన్నాయి. యారా బావా అంటే యారా బావా అనుకుని కావలించుకుని తెగ కబుర్లు చెప్పుకున్నాం. 2 ఏళ్లుగా హైదరాబాదులో ఉంటూ కూడా టచ్లో లేక కలుసుకోనందుకు తెగ బాధపడిపోయి ఫోన్ నెంబర్లు, వాట్సాప్ నెంబర్లు, ఇంటి అడ్రస్లు పరస్పర మార్పిడి చేసుకున్నాం. వారం తర్వాత వీలు చూసుకుని నేను వాడింటికి వెళ్ళేటట్లు వాగ్దానం కూడా చేసేశాను ఆ ఆవేశంలో. వాడింటికెళ్లే శుభదినం రానే వచ్చింది. 5-6 కిలోమీటర్ల దూరమే కదా అని నా ఎలక వాహనం, అదేనండి స్కూటీ ఎక్కి ఆ కాలనీకి చేరాను. ఇల్లు కనుక్కోవడంలో కొంచెం తికమకయ్యి వామన్ రావు గారని 23వ నెంబర్ ప్లాట్లో ఉంటారని ఎక్కడో చెబుతారా మాస్టారు అని దారిన పోయే ఒక పెద్ద ఆయన్ని అడిగాను.
మా వాడి ఫోన్ ఎంగేజ్ టోన్ వస్తోంది కాబట్టి. ఆయన ఆగి ఒకసారి ఎడంవైపు ఇంకోసారి కుడివైపు చూసి తల గోక్కుని, మన్నించండి, నేను ఈ ఊరికి కొత్త, మా అమ్మాయి ఇంటికి కాకినాడ నుంచి వచ్చాను, మా అల్లుడి గారిని అడుగుదాం రండి అని ఎక్కడికో బయలుదేరినవాడు కాస్త పాపం నా కోసం వెనక్కి తిరిగాడు. కాకినాడ పేరు వింటే ఆగుతామా ఇంకా? బండి దిగి స్టాండ్ వేసి, కాకినాడ సంతోషం, మాది కాకినాడే, భానుగుడి దగ్గర, మీరుండేదెక్కడా అంటూ అల్లుకుపోయాను. గాంధీనగర్ పార్క్ దగ్గర మా ఇల్లు, రండి మా అమ్మాయి ఇంటికి వెళదాం. నడవండి, నేను అక్కడ మున్సిపల్ స్కూల్లోనే 10 వరకు చదివాను. సరే అట్నుంచి నరుక్కొద్దాం అనుకునే లోపల మా బావ దగ్గర నుంచి ఫోను, ఎక్కడున్నావు అంటూ. గేటు దగ్గర అంటే సెకండ్ లెఫ్ట్ తీసుకో, సెకండ్ రైట్ ఇల్లు వచ్చేయి అన్నాడు. పెద్దాయనకి ధన్యవాదాలతో సహా ఈ విషయం చెప్పి సెలవు తీసుకుని మా వాడిల్లు చేరుకున్నాను. గుమ్మంలోనే నించున్నాడు. పేరుకు తగినట్టు కాకుండా ఆజానుబాహువైన మావాడు. కరచాలనాలు హత్తుకోవడాలు అయ్యాక సోఫాలో కూర్చున్నాం. ఏమోయ్ మీ అన్నయ్య వచ్చాడు అని ఒక గావుకేక వేశాడు వంటింట్లోకి. బావున్నావా అన్నయ్య, వదినను కూడా తీసుకురావాల్సింది అంటూ మంచినీళ్ల గ్లాస్తో వచ్చింది మా చెల్లి. ఈమెకు మాకు కూడా కొంత బీరకాయ పీచు బంధుత్వం ఉందిలేండి. ఫ్రిడ్జ్ నీళ్లు పర్వాలేదా లేక కుండలో నీళ్ళు ఇమ్మంటావా అన్నాడు వాడు. పర్వాలేదని ఆ నీళ్లు తాగి ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉండగా, వేడిగా కాఫీయా టీయా, చల్లగా లస్సీయా అన్నాడు. బూస్టు హార్లిక్స్ లాంటివి లేవా ఇంట్లో అన్నాను నవ్వుతూ. అవన్నీ కూడా ఉన్నాయి, ఎక్కువ చెబితే నువ్వు తికమక పడతావుగా, నాకంటే అలవాటు అన్నాడు కొంటెగా. కాఫీ తాగుతాను, కానీ ఈ మల్టిపుల్ చాయిస్ అలవాటు పోలేదేమిట్రా నీకింకా, ఇంత వయసు వచ్చినా అని అడిగాను. అలా అడుగు అన్నయ్య, చచ్చిపోతున్నా నీ అలవాటుతో అంది ఆమె నాకు వత్తాసుగా. వీడు చిన్నప్పటి నుంచి అంతే, 5-6 ఆప్షన్లు వెతుక్కుంటాడు, ఒకటి ఎంచుకుంటాడు. వీడితో సినిమాకెళ్తే ఈ చాయిస్లతోటే టైం అయిపోయి ఎప్పుడూ సినిమా మొదలయ్యాక చీకట్లో వాళ్ళవి వీళ్ళవి కాళ్ళు తొక్కుకుంటూ చివాట్లు తింటూ ప్రవేశించేవాళ్ళం హాల్లోకి. నాకేమో న్యూస్ రీల్ నుంచి చూడందే సినిమా చూసినట్లే ఉండదు, టిక్కెట్ డబ్బులకు న్యాయం చేసినట్లు ఉండదు. బీహార్లో వరదలు అంటూ గంభీరంగా మాట్లాడే ఆ వాయిస్ ఓవర్ అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పటికీ ఆయన గొంతు చెవిలో గింగురుమంటుంది.
మా కాకినాడలో సినిమా హాళ్ళన్నీ వరసగా ఒకే వీధిలో ఉంటాయిగా. ఒకరోజు వెంకటేశ్వరాక కల్పనాకా, మెజెస్టిక్కా విజయాకా, లక్ష్మీకా ప్యాలెస్కా అన్న ఆలోచన. ఇంకో రోజు ఎన్టీఆరా ఏఎన్నారా, కృష్ణ శోభన్ బాబా, ఇంకోసారి కొత్తదానికా పాతదానికా అన్న ఆలోచన. ఎంతకీ ఎడతెగదు ఈ ఆలోచన. ఇలా కాదని విసుగొచ్చి వీడితో సినిమాకి వెళ్ళడం మానేశాను కొన్నాళ్ళు. అదేమిటో చదువు అయ్యాక వీడి తత్వానికి తగ్గట్లే ఆ బ్యాంకు ఉద్యోగాలు కూడా అలాగే వచ్చాయి ఒకేసారి. ఆంధ్రా బ్యాంకా సిండికేట్ బ్యాంకా ఎంతకీ తేల్చడు వీడు. జాయిన్ అయ్యే తేదీ వచ్చింది, ఏదో ఒకటి తేల్చరా బాబు, పుణ్యకాలం కాస్త గడిచిపోయేటట్లుంది నీ ఆలోచనలతో అని వాళ్ళ నాన్న లబో దిబోమని మొత్తుకుంటే ఆఖరికి ఆలోచించి ఆలోచించి ఆంధ్రా బ్యాంక్ ఎంచుకున్నాడు. మేనేజర్గా రిటైర్ అయ్యాక 2 ఏళ్ల క్రితమే హైదరాబాద్కి చేరడం జరిగిందిట. ఇంతలో కాఫీ సేవనం పూర్తయింది. మళ్ళీ మొదలెట్టింది మా చెల్లి. టిఫిన్లు కూరలు కూడా ఏం చెయ్యాలని అడిగితే అదా ఇదా అనే ఆలోచన ఎంతకీ తేలదు. ఈ లోపల నా వంట అయిపోతుంది. కంచం దగ్గర కూర్చున్నాక ఇదొండావా అదొండలేకపోయావా అని ప్రశ్నలు నవ్వుతూ చెబుతోంది. ఒక పని చెయ్యి, రోజు పొద్దున్న లేవగానే రేపటి వంటకి ఒక మెనూ కార్డు ఇచ్చేయి, నెమ్మదిగా డిసైడ్ చేసి రాత్రికి చెబుతాడు, మర్నాడు నువ్వు వండేయి అని ఒక ఉచిత సలహా ఇచ్చాను, ఉభయతారకంగా ఉంటుందని. వాడు కూడా నవ్వాడు. ఆ అమ్మాయిని ఇంకా ఆట పట్టిద్దామని, మీ ఆయన ఎన్ని సంబంధాలు చూశాడో తెలుసా అని అడిగాను. ఎందుకు తెలీదు, నా నెంబరు 6 కదా అంది ఆవిడ వాడి వంక గుర్రుగా చూస్తూ. వాడు నవ్వుతూ 5 వేళ్ళు చూపిస్తూ, నీకు నాకు రాసిపెట్టుంది, అందుకే 5 మిస్ అయ్యాయి, దీనినే ఘటన అంటారు. చూస్తే చూశాడు లేవమ్మా, నీకు బంగారం లాంటి మొగుడు దొరికాడు కదా అన్నాను నేను. అది నిజమేలే అన్నయ్య అంది ముసిముసిగా సిగ్గుపడుతూ ఆయనకేసి ఓరకంటితో చూస్తూ. అంతేగా అంతేగా అనుకుంటూ నవ్వాం. పిల్లల చదువుల టాపిక్ వచ్చింది. అబ్బాయిని ఇంజనీరు, అమ్మాయిని డాక్టరు చదివిద్దామని వీడి చాయిస్ట. కానీ అందుకు విరుద్ధంగా కుర్రాడు డాక్టర్ అయ్యాడు. అమ్మాయి ఇంజనీరింగ్ చదివి ఇప్పుడు టీసీఎస్లో చేస్తోందిట. అబ్బాయి పీజీ అయ్యాక ఎయిమ్స్లో ఢిల్లీలో కొలువట. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాయి. వాటికి ఎన్ని సంబంధాలు చూసుంటాడో మావాడు వాడి విధి విధానంలో.
యారా ఇలాగైందే అని అడిగితే, ఏం చెప్పమంటావన్నయ్యా, వాళ్ళ చదువులు కాదు కానీ ఇంట్లో ఎవరు బైపీసీ ఎవరు ఎంపీసీ అనే చర్చలతో అందరికీ పిచ్చెక్కిపోయింది. మా వాడిలో ఒక సుగుణం ఉంది. ఎవరు ఎన్ని విధాలుగా వాడిని విమర్శించినా వాడి ధోరణి వాడిదే. పైగా కోపం తెచ్చుకోడు, చిద్విలాసంగా చిరునవ్వు నవ్వుతాడు. సరే, ఇలా నవ్వులతో కబుర్లు నడుస్తూ ఉండగా, ఇల్లు బావుందిరా, ఎంత కొన్నావు అని అడిగాను. వాడు చెప్పిన రేటు విన్నాక బేరం బాగానే ఆడినట్లున్నాడు, ఈ ఏరియాలో చౌకగానే కొన్నాడు అనిపించింది. ఇంకొంచెం తక్కువకే వచ్చేదన్నయ్యా, ఈయన గారు మీనమేషాలు లెక్క పెట్టేటప్పటికీ వాడు కొండెక్కి కూర్చున్నాడు. ప్రతి ఆదివారం వరంగల్ నుంచి రావడం, ఇల్లు వెతకడం. ఈయనకి ఒక పట్టాన్ని నచ్చవు కదా, ఫ్లాటా ఇల్లా, ఇల్లు అయితే G+1 డూప్లెక్సా? ఆర్టీసీ వాడికి ఓ 25-30 వేలు పోసుంటాం ఈ తిరుగుళ్ళకి. అది కాదురా, ఇల్లు కొనేటప్పుడు అన్నీ చూడాలి కదా. వెధవది 10 రూపాయలు పెట్టి సినిమాకి వెళ్ళేటప్పుడే నేను అన్నీ చూశాను, నీకు తెలిసిందే కదా. మరి ఇన్ని లక్షలు పోసుకుంటున్న ఇల్లు చూడకపోతే ఎలా చెప్పు? నాది చాదస్తం, నాది నాంచుడు బేరమని అందరూ అంటూ ఉంటారు. కానీ ఒరే, ఏ పనైనా కంగారుగా చేయడం, తర్వాత తీరిగ్గా ఏడవడం నాకు ఇష్టం ఉండదు. సరే ఏం చేస్తాం, ఈ అలవాటు కొద్దీ అనవసరమైన చిన్న చిన్న వాటికి కూడా చాదస్తంగా చూస్తాననుకో, అది నా బలహీనత అన్నాడు. నిజమే అనిపించింది. అలా తొందరపడి నిర్ణయాలు తీసుకుని తర్వాత బాధలు పడ్డ కేసులు చాలానే చూశాను. నాకు కూడా కొన్ని స్వీయానుభవాలున్నాయి. మనం కూడా అన్నీ చూస్తాం, కొన్ని చోట్ల మొహమాట పడతాం. వాడి స్వభావం ఇంకొంచెం ఎక్కువగా చూస్తుంది. మొహమాటం పడి ఏదో ఒకటి చేసేయడం వాడికి నచ్చదు, అంతే. సరే, వచ్చి చాలాసేపు అయింది, ఇంక బయలుదేరతాను అంటే భోజనం చేసి వెళ్ళమన్నారు. మరి ఈరోజు మెనూ చెప్పాడా అంటే ఇంకా లేదట. అప్పుడే 11 దాటింది. అమ్మో అనుకుని నవ్వి ఇంకోసారి ఇద్దరం వస్తాలే అని చెప్పి బయలుదేరాను. రాధికా జంక్షన్ దగ్గరికి వచ్చేసరికి ఎడమకి వెడదామా తిన్నగా వెడదామా అనే ఎప్పుడూ రాని సందేహం వచ్చింది పార్థసారథికి కొత్తగా. ఎటు వెళ్ళినా మా ఇల్లు వస్తుందిలేండి. అయినా ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా సందిగ్ధంలో పడకుండా తిన్నగానే వెళ్ళేవాడిని. మరి మా బావతో 2 గంటలు గడిపాను కదా. 6 నెలల సావాసం చేస్తే వారు వీరవుతారట. 2 గంటల సావాసానికే వాడి వాసనలు అంటుకున్నట్లున్నాయి నాకు కూడా. పరికించి చూస్తే మన చుట్టుపక్కల వివిధ రకాల మనస్తత్వాలు, అలవాట్లు ఉన్న మనుషులు ఉంటారు. ఎగతాళి చేద్దామని కాదు, కానీ అలాంటి వాళ్ళ అలవాట్ల గురించి, వ్యవహార శైలి గురించి రాద్దామన్న ఉద్దేశంతో రాశారు శ్రీ పార్థసారథి గారి ఈ విషయాన్ని. ఇక్కడితో ఈ సరదా కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.
ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.